Hi friends, very very good morning friends. ఈరోజు ఒక మంచి ప్రొడక్ట్ కోసం తెలుసుకుందామండి. Vescare instant రిలీఫ్ క్రీమ్ కోసం తెలుసుకుందాం. My dear friends, పేరులోనే ఉందండి రిలీఫ్ అని. వెస్కేర్ ప్రత్యేక ఫార్ములాతో తయారు చేశారండి. క్రీడాకారులు, కార్మికులు, అలాగే స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి రెగ్యులర్గా ఏదో ఒక పెయిన్ఫుల్ అనేది ఉంటుంది. వాళ్ళకి అప్లై చేసుకుంటే 10 to 15 మినిట్స్లో ఒక మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలాగే తలనొప్పి, కీళ్ళ నొప్పి, మడం నొప్పి, భుజాల నొప్పి, వెన్ను నొప్పి, మోకాళ్ళ నొప్పులు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఆడవాళ్ళు ఎన్నో రకాలుగా పెయిన్స్కి లోనవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి అప్లై చేసిన 15 మినిట్స్లో తక్షణం ఉపశమనం అనేది ఇస్తుంది. చాలా చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అండి. ఫ్రెండ్స్, ఏమైనా దెబ్బలు తగిలినప్పుడు అప్లై చేస్తే 5 to 10 మినిట్స్లో రిలీఫ్ అయిపోతుంది. అలాగే బ్యాక్ పెయిన్ ఉన్న వారికి 100% సొల్యూషన్ అండి. చర్మంలోనే ఈజీగా అబ్జర్వ్ అయిపోతుంది. జిడ్డు లేని ఫార్ములా చల్లని అనుభూతి కలిగిస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా ఉండవలసిన అద్భుతమైన ప్రొడక్ట్ అండి. ఎటువంటి కెమికల్ లేని రిలీఫ్ క్రీమ్ చిన్న పిల్లలకు కూడా హ్యాపీగా అప్లై చేయొచ్చు. My dear friends, ఎన్నో రకాల కెమికల్ క్రీమ్స్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం. నేనైతే మంచి ఫీడ్బ్యాక్ అండి, ఏదైనా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎక్సలెంట్ రిజల్ట్ అండి. ప్రతి ఒక్కరికి కూడా నైట్ అయ్యేసరికి మరి బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి అప్లై చేస్తే 10 to 15 మినిట్స్లో మంచి రిలాక్స్ అనేది వస్తుంది. ఖచ్చితంగా యూజ్ చేయండి. పెయిన్ ఉన్న వాళ్ళకి ఒక సజెస్ట్ చేయండి తప్పకుండా. Thank you అండి. ఈ వీడియో నచ్చితే మీకు పంపించిన వాళ్ళకి ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. Thank you friends.